మనం ఒక మనిషికి 100 సార్ల సాయం చేసి ఒక్కసారి సాయం చేయకపోతే, 100 సార్ల చేసిన సాయం మర్చిపోయి ఒక్కసారి చేయకపోయేసరికి మన మీద ఫుల్ కోపం పెట్టుకొని మాట కూడా బంద్ చేస్తారు. అసొంటి సమాజంలో బతుకుతున్నాం మనం. నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే జగిత్యాల జిల్లా నవునూరు లచ్చక్కపేట ఊర్లో అయితే పుట్టెంటికల దావతుంటే వంట చేస్తానికైతే పోయినాం. ఇక ఈ ఎంటికలను అయితే పెద్దమ్మ తల్లి కాడ తీస్తుర్రు. ఇక మంచిగా ఇట్నం పోతును కూడా వస్తుర్రు. అట్లనే ఒక మేక పిల్ల, ఒక 30 కిలోలంత బగారన్నము, ఒక 20 కిలోల తెల్లన్నము, అట్లనే 30 కిలోల చికెన్ కూడా వండుతున్నాం. ఇక మా సైడ్ స్పెషల్ అయిన మక్క గుడాలు కూడా చేస్తున్నాం. ఇక వచ్చిన చుట్టాలైతే ఆగేటట్లేరని ఇక మేకతోటి చేసిన పులుసు, అట్లనే మక్క గుడాలు, బగారన్నం పెట్టి చికెన్ తోటి అయితే భోజనాలు సురు చేసిరు. ఆ మక్క గుడాలల్లా మటన్ పులుసు పోసుకొని బురద బురద కలుపుకొని తింటే సూపర్ ఉందని అందరంటే నేను కూడా కొంచెం వేసుకొని బురద బురద కలుపుకొని తిన్నిగా. ఇట్నం పోతు ఉడికేసరికి అయితే బగ్గనే టైం అయింది. ఇక చీకటి కూడా అయిపోయింది. నేను ఇంటికి పోతుంటే ఆ ఇంటోళ్ళు అయితే నన్ను అస్సలు ఇడిసబెట్టలేరు. కడుపు నిండా అన్నం పెట్టి రెండు మూడు సల్లడి తాపిచ్చి నన్నైతే వాళ్ళ ఇంటోళ్ళ లెక్కనే చూసుకున్నారు. మన వీడియో నచ్చినట్లయితే ఫాలో.